శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. ఇవాళ మనం అపర దత్తావతారం పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి ప్రత్యక్ష శిష్యులు గుళవణి మహారాజ్ గారి జీవితంలో జరిగినటువంటి రెండు ముఖ్యమైన సంఘటనల గురించి చెప్పుకుందాం. ఇవి వినడానికి చాలా చిన్న సంఘటనలా ఉంటాయి, కానీ మనం ఎంతో నేర్చుకోవచ్చు. ఒక సద్గురువుని ఆశ్రయిస్తే, వారిని దృఢంగా నమ్మితే మనం చేసే ప్రతి చిన్న పనిని కూడా సూక్ష్మంగా పర్యవేక్షిస్తూ ఎలా అనుగ్రహిస్తారో చెప్పేటువంటి సంఘటనలు ఇవే కాకుండా నేను నా వ్యక్తిగత జీవితంలో ఒకరి దగ్గర నుంచి విన్నటువంటి సంఘటన కూడా దీంతోనే సరిపోలుతుంది. అది కూడా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. అలాగే నేను చెప్పే ఈ సంఘటనల యొక్క క్షేత్రాలన్నీ కూడా నేను ఆ దత్తుని దయ వల్ల దర్శించి ఉన్నాను. ఆ వీడియోల్ని మీకు నేను చూపిస్తూ ఈ అద్భుతమైన విశేషాలన్నీ మీతో పంచుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. మర్చిపోవద్దు సుమా. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి ఆ విశేషాలన్నీ తెలుసుకుందాం పదండి. వాసుదేవానంద సరస్వతి స్వామి వారు చాతుర్మాస వ్రతానికి అని చెప్పి చిక్లదా అనే క్షేత్రంలో ఉన్నారు. అప్పుడు గుళవణి మహారాజ్ గారు ఉత్తరం రాశారు, స్వామి మిమ్మల్ని దర్శించుకోవాలని ఉంది, నేను అక్కడికి వస్తాను అని. స్వామివారు, నువ్వు ఇక్కడికి రావద్దు, శ్రీక్షేత్ర ఔదంబర్ అంటే గురుచరిత్రలో బిల్లవటి అంటాం కదా, నువ్వు అక్కడ ఉండి దత్తమాలా మంత్ర అనుష్ఠానాన్ని చెయ్యి అని చెప్పి ఆదేశించారు. అలాగే గుళవణి మహారాజ్ గారు వారి తల్లిని తీసుకుని ఆ క్షేత్రానికి వెళ్ళారు. వారు పన్నెండు వేల మంత్రజపం చేయాలని చెప్పి అనుకున్నారు. అంటే నలభై రోజులు చొప్పున రోజుకి మూడు వందల సంఖ్య చెయ్యాలని, అలా పూర్తి చేయాలని సంకల్పించుకున్నారు. సరే, వారి రో రోజువారీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకున్నారు. ఆ పన్నెండు వేల మంత్రజపం అయిపోయింది. పురశ్చరణ ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకరోజు ఆ నదీ తీరంలో స్నానానికని వెళ్ళారు గుళవణి మహారాజ్. ఒక వ్యక్తి చాలా హడావిడిగా వచ్చి అందరిని అడుగుతున్నాడు, ఇట్లా ఇట్లా అంటే ఇక్కడ వామన్రావు గుళవని ఎవరు అని. అలా ఎవరిని అడిగారంటే వీరిని అడిగారు. ఎందుకంటే ఆ వ్యక్తికి గుళవణి మహారాజ్ ఎలా ఉంటారో తెలియదు. అనుకోకుండా వారిని అడిగితే వారు అన్నారు, నేనే వామన్రావు గుళవణిని, చెప్పండి అని. ఆ వ్యక్తి పేరు గాడ్గిల్. అతను అన్నాడు, నాకు రాత్రి ఒక కల వచ్చింది, దాంట్లో ఒక ముత్తైదువ, నువ్వు వెంటనే శ్రీక్షేత్ర ఔదంబర్ వెళ్ళు, అక్కడ వామన్రావు అనే వ్యక్తి ఉంటాడు, అతనికి ఇంకా మూడు వేల మంత్రజపం మిగిలిపోయిందని చెప్పు, త్వరగా పూర్తి చేయమని కూడా చెప్పని చెప్పి నాకు ఆదేశించింది ఆ ముత్తైదువ కల్లో, అందుకే వచ్చాను ఇక్కడికని చెప్పారు.
ఇప్పుడు వామన్రావు ఆ వ్యక్తి ధన్యవాదాలు చెప్పారు, అయిపోయింది. కానీ ఆయనకు అర్థం కాల. మళ్ళీ లెక్కేసుకున్నారు రోజువారి పన్నెండు వేల మంత్రజపం కూడా సరిపోయింది. ఇదేంటి ఇట్లా అయింది, నాకేమో లెక్క సరిపోయింది, మరి ఈ వ్యక్తి వచ్చి ఇట్లా స్వప్నంలో ఒక తల్లి ఇలా చెప్పిందని చెప్తున్నాడు ఏంటని ఆలోచిస్తే ఆయనకి ఒక ఉత్తరం వచ్చింది వారి స్వగ్రామం కుడుత్రి నుంచి. ఏమిటంటే వారి చిన్నాన్నగారు కాలం చేశారు. ఆ కాలం చేసి అవశౌచం వచ్చిన ఆ పది రోజుల్లో చేసినటువంటి జపం లెక్కలోకి రాలేదు, భగవంతుడు స్వీకరించలేదు. పది ఇంటూ మూడు వందలు, రోజుకి మూడు వందలు జపం కదా, అంటే మూడు వేల మంత్ర జపం అలా మిగిలిపోయింది. మనం చాలా మందిలో ఈ ధోరణి చూస్తూ ఉంటాం, ఏంటి అశౌచం ఏంటి, మైలేంటి, ఏం కాదులే అని. కానీ మనం కొన్ని జపాలు అనుష్ఠానాలు చేసేటప్పుడు నియమాలు పాటించి తీరాల్సిందే. ఎప్పుడు ఆత్మస్థితిలో ఉండేవాళ్ళకి విధి నిషేధాలు ఉండవు, కానీ ఆ స్థితికి చేరుకునేంత వరకు కూడా మనం మన కర్మానుష్ఠానాలన్నీ కూడా త్రికరణ శుద్ధిగా పాటించవలసిందే. దాని తర్వాత ఇది మొదటి సంఘటన. చూడండి ఎంత సూక్ష్మంగా సద్గురువు మనల్ని పర్యవేక్షిస్తుంటారో. ఇది ఒక ఉదాహరణ. ఇప్పుడు రెండో సంఘటన. సరే, అంతకుముందు పావనిలో గుళవణి మహారాజ్ గారు వాసుదేవానంద సరస్వతి స్వామి వారి దగ్గర మంత్రదీక్ష కూడా తీసుకున్నారు. వీరు ప్రాణాయామం, యోగాభ్యాసం కూడా చేస్తుండేవారు. వారికి ఒకసారి ఆ యోగాభ్యాసంలో కొన్ని సమస్యలు వచ్చాయి. ఏంటి ఎట్లా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే కులార్ణవ తంత్రం అనే గ్రంథంలో ఆ సమస్యకి శక్తిపాత దీక్ష ద్వారా పరిష్కారం దొరుకుతుందని తెలిసి ఆ దీక్షను ఎవరిస్తారని చెప్పి ఆలోచిస్తూ ఉంటే వారికి తెలిసింది, ఈ శక్తిపాత దీక్ష బెంగాల్ రాష్ట్రంలో బాగా వాడుకలో ఉంది, ఇది గుప్త విద్య. కానీ వీరికి మళ్ళీ అనుమానం వచ్చింది, నేను మంత్రదీక్ష తీసుకున్నాను స్వామివారి దగ్గర నుంచి, మరి ఈ శక్తిపాత దీక్ష తీసుకోవచ్చా లేదా అనుమానం వచ్చి సందేహం తీర్చమని వాసుదేవానంద సరస్వతి స్వామి వారిని ప్రార్థిస్తే కల్లో స్వామివారు చెప్పారు, ఈ శక్తిపాత దీక్ష కూడా దత్త సాంప్రదాయంలో భాగమే, నీకు ఎటువంటి అనుమానం అక్కర్లేదు. ఈ శక్తిపాత దీక్ష తీసుకోవడం ద్వారా నువ్వు ముందు ముందు విశేషమైనటువంటి కార్యం జరపబోతున్నావు, తప్పకుండా తీసుకో అని చెప్పి ఆశీర్వదించారు. అట్లా వారు హోషంగాబాద్లో లోకనాథ తీర్థస్వామి వారి దగ్గర నుంచి శక్తిపాత దీక్ష తీసుకున్నారు గుళవణి మహారాజ్. అందుకే మనం ఇప్పటికీ గమనించవచ్చు, పూణేలోని వాసుదేవ నివాస్ అంటే గుళవణి మహారాజ్ గారు స్థాపించినటువంటి ఈ వాసుదేవ నివాస్లో ఈ రెండు సాంప్రదాయాలు మనకు కనబడతాయి. ఒకటి వాసుదేవానంద సరస్వతి స్వామి వారి ద్వారా వచ్చినటువంటి దత్త సాంప్రదాయం, రెండు ఈ లోకనాథ తీర్థస్వామి వారి దగ్గర నుంచి వచ్చినటువంటి శక్తిపాత దీక్ష. అట్లా ఈ రెండు సంఘటనలు కూడా సద్గురువు యొక్క పర్యవేక్షణలో వారి ఆదేశం ద్వారా ఇటువంటి సాధన చేసినా కూడా మనం తరించిపోతాం.
వారు అంత సూక్ష్మంగా మనం చేసే ప్రతి పనిని కూడా పర్యవేక్షిస్తూ ఉంటారు. మనం అనుకుంటాం ఎక్కడో ఏదో భగవంతుడు ఎక్కడో దూరంగా ఉంటాడులే ఆయనకేం తెలుసు అని. అది సత్యం కాదు. నేను ఇందాక చెప్పాను కదా, ఒక వాస్తవ సంఘటన కూడా చెప్తాను నేను విన్నదని. అదేమిటంటే, బొడ్డుపల్లి రాజలక్ష్మి అమ్మ నాకు చెప్పింది, వారు ఈ వాసుదేవ నివాస్ ఇప్పుడు అధ్యక్షులుగా ఉన్నటువంటి శరద్దత్ కాకా మహారాజ్ గారు, వారు ఈ దత్త స్తోత్రాలన్నీ కూడా తెలుగులో అనువదించమని ఈ తల్లిని ఆజ్ఞాపించారు. వారు ఆ కార్యక్రమంలో ఉన్నారు. ఉన్నప్పుడు ఆ తల్లికి ఒక ఫోన్ వచ్చింది, తెలియని ఫోన్ నెంబర్ నుంచి. అవతల వ్యక్తి ఏం చెప్పాడంటే, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, నేను గాణగాపురం వెళ్ళాను, అక్కడ దత్త స్తోత్రాలు చదువుకుంటూ సాధన చేసుకుంటూ ఆ కష్టాల నుంచి బయటపడదామని, కానీ దత్త స్తోత్రాలు ఏవి కూడా తెలుగులో లేవు. ఆ సమయంలో కల వచ్చింది. ఆ కల్లో వాసుదేవానంద సరస్వతి స్వామి వారు ఈ దత్త స్తోత్రాలన్నీ కూడా తెలుగులోకి అనువాదం ఇంకా జరుగుతోంది, పూర్తి కాలేదు, అయిన తర్వాత నువ్వు తిరిగి గాణగాపురం వచ్చి నువ్వు అనుకున్న సాధన చెయ్యి అని చెప్పి నన్ను ఆదేశించారని చెప్పి ఈ తల్లికి చెప్పాడు అవతల వ్యక్తి. అంటే ఈ తల్లి తెలుగులోకి చేస్తున్న అనువాదం కూడా సద్గురువుల యొక్క పర్యవేక్షణలో ఎంత నిశితంగా గమనించబడుతోందో చూడండి. నేను అంతకుముందు వీడియోలో అదే చెప్పాను. బొడ్డుపల్లి రాజలక్ష్మి అమ్మగారు అంత సామాన్యమైన వ్యక్తి కాదు. ఎంతటి తపోశక్తి లేకపోతే, దత్తకృప లేకపోతే తెలుగులోకి దత్త స్తోత్రాలు అనువదించే సమయంలో వారి పని వాసుదేవానంద సరస్వతి స్వామి వారి పర్యవేక్షణలో జరిగిందంటే ఆలోచించండి. ఆ తల్లి యొక్క సహకారం కృప వల్లనే నేను పూణేలోని శరద్దత్ కాకా మహారాజ్ గారిని దర్శించడం జరిగింది. వారు గుళవణి మహారాజ్ గారి ప్రత్యక్ష శిష్యులు. ఆ తల్లికి మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అంటే గుళవణి మహారాజ్ గారు చాలా గురి. అందుకే వారి స్వగ్రామం అంటే వాసుదేవానంద సరస్వతి స్వామి వారి జన్మస్థలం మాన్గాంలో వారి కొండపైన ఒక గుహలో తపస్సు చేసుకున్నారు. ఆ ప్రాంతంలో కూడా గుళవణి మహారాజ్ గారు ఒక ఆశ్రమాన్ని స్థాపించుకుని కొంతకాలం అక్కడ సాధన చేసుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ వీడియోనే. నా అదృష్టం కొద్దీ స్వామివారి దయ వలన ఆ మాన్గాంను కూడా దర్శించడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. నేను అందుకే చెప్పాను, అంత నిశితంగా గమనిస్తూ ఉంటారు. అందుకనే మన సాధనలో మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. నా అదృష్టం కొద్దీ ఆ శరద్దత్ కాకా మహారాజ్ గారి దర్శనం కూడా నాకు జరిగింది గత సంవత్సరం వాసుదేవానంద సరస్వతి స్వామి వారి పుణ్యతిథి సందర్భంగా.
ఆ వీడియో కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ లింక్ నేను ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే గుళవణి మహారాజ్ గారి యొక్క జీవితం కూడా కొంతగా స్పృశించాను ఆ వీడియోలో, తప్పకుండా ఒక్కసారి విని తరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. మనందరికీ ఆ గుళవణి మహారాజ్ గారి యొక్క ఆశీస్సులు, వాసుదేవానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆశీస్సులు, దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు.